హలో సబ్స్క్రైబర్స్, అందరికైతే నమస్తే. Welcome to the new video. చాలా రోజుల సంది ఈ వీడియోలు పెట్టడం లేదు. సో ఈ రోజు నుంచి కంటిన్యూగా వీడియోలు రావడం అయితే జరుగుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ ఫాలో అవ్వండి చాలు. మనం నేర్చుకున్నదేమో వన్ డే బ్యాటింగ్, తర్వాత ఎలా రాయాలో తెలియదు, ఏం రాయాలో తెలియదు. సో ఈ వీడియోలో నేను వచ్చేసి ఫుల్ క్లారిటీ అయితే ఇస్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ ఫాలో అవ్వండి చాలు. సో ఫ్రెండ్స్, మనం ఏం చేస్తామంటే ఎగ్జామ్స్కి ముందప్పుడు వాళ్ళతోటి వీళ్ళతో డిస్కషన్ పెట్టడం కానీ చేస్తూ ఉంటాం. సో అలాంటివి అనేది మనం తప్పకుండా చెయ్యకూడదు అటువంటి పనులు. ఎందుకంటే అలా డిస్కషన్ చేయడం వల్ల మీ ఫ్రెండ్స్ అది నేర్చుకున్నావా ఇది నేర్చుకున్నావా అని దొబ్బేస్తూ ఉంటారు. సో మనకేమో ఆ క్వశ్చన్ అనేది రాదు. సో ఆ ఆన్సర్ నేర్చుకోలేదేమో అని మనం టెన్షన్ ఫీల్ అవుతూ ఉంటాం. సో ఆ టెన్షన్ అనేది పడకుండా ఉండకుండా ఉండడానికి సో మనం ఏం చేయాలంటే ఎవరితో డిస్కషన్ పెట్టకూడదు. సెంటర్ కాడికి వెళ్ళిన తర్వాత హాల్ టికెట్ పెట్టుకొని అయితే కూర్చోండి. ఒకవేళ ఎవరు రాకున్నా సరే లేటుగా అయితే వెళ్ళకండి. ఒకవేళ లేటుగా వెళ్తే మీరు ఆ లేటుగా వచ్చినటువంటి ఆ స్ట్రెస్లోనే ఉంటారు. సో ఒక హాఫ్ అన్ అవర్ లేదా గంట ముందు సెంటర్ కాడికి వెళ్ళి సో మీకు ఏ రివిజన్ కొత్త చాప్టర్స్ మాత్రం చదవకండి. ఒకవేళ మీరు టైంపాస్ ముచ్చట చేయడానికంటే ముందుగా అసలే వెళ్ళకండి. ముందు వెళ్ళి మీరు ఏదో అక్కడ పీకేది ఏం లేదు కాబట్టి మామూలుగా అబ్బాయిలు అయితే ఏం చేస్తారంటే అమ్మాయిలకు లైన్ కొడతారు, అమ్మాయిలు ఏం చేస్తారంటే అబ్బాయిలకు లైన్ కొడతారు. ఇవి కామన్ విషయం. కానీ సో మీరు చేయాల్సిన విషయం ఏంటంటే మీరు క్వశ్చన్ పేపర్ ఇవ్వగానే క్వశ్చన్స్ అసలు చదవండి. 15 మినిట్స్ దాకా మీకైతే టైం అయితే ఉంటుంది క్వశ్చన్ పేపర్ రీడ్ చేయడానికి. తర్వాత మీకు వచ్చిన ఆన్సర్ ఫస్ట్ రాయండి. సో మీకు నాకు ఏం ఆన్సర్ రాదు, నాకు ఏదో క్వశ్చన్స్ మాత్రం చూస్తున్నా, నాకు ఒక ముక్క రాదు అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలంటే ఆ క్వశ్చన్స్ అనేది ఫస్ట్లో మీకు అన్ని రకాల మీకు వచ్చిన దాంట్లో కొంత ఎంతో కొంత వచ్చి ఉంటుంది కదా. సో ఆ క్వశ్చన్ అనేది ఫస్ట్ రాయండి. సో బిట్లైనా సరే, లాంగ్ క్వశ్చన్స్ అయినా సరే, లాంగ్ ఆన్సర్లు అయినా సరే మీకు ఏదో క్వశ్చన్ వచ్చి ఉంటుంది అలా. సో ఆ క్వశ్చన్ వచ్చినప్పుడు ఆ క్వశ్చన్ అనేది ఫస్ట్ రాయండి. ఫస్ట్ రాయండి అంటే మీరు ఏదో ఫస్ట్లోనే రాసి అన్నీ కొట్టివేతలేసి సో ఇది రాంగ్ మళ్ళీ కరెక్ట్ నుంచి మళ్ళీ ఫస్ట్ కంచికలు రాస్తా అంటే అది కుదరదు. సో కుదురుతుంది కానీ దిద్దేవాడికి మీరు ఎలా అనిపిస్తుంది అంటే కొంచెం అది వీడు ఏదో రాసి నా మొక్కన కొట్టాడు అనే ఫీలింగ్తో వాళ్ళు ఉంటారు కాబట్టి సో మీరు అనేది ఫస్ట్ 1 2 3 4 పేపర్స్ దాకా నీట్గా రాయండి. తర్వాత మీ పర్ఫార్మెన్స్ ఎంత చూపించినా పర్వాలేదు తర్వాత పేపర్లో. సో మీరు చేయాల్సింది పర్టికులర్గా అదే. ఒకవేళ మీరు వచ్చిన క్వశ్చన్ ఫస్ట్ రాసి తర్వాత మిగిలిన ఆన్సర్లు మొత్తం మీరు మెయిన్ సబ్ డిగ్రీ వాళ్ళకైతే sub headings main important. Sub headings లేనిది అసలు మీకు ఆన్సర్కి అయితే ఆన్సర్ ఇవ్వడు. కానీ నేను చెప్పేది ఒకటే, ప్రతి క్వశ్చన్ అయితే అటెంప్ట్ చేయండి, చాయిస్ కూడాతో సహా చాయిస్ అటెంప్ట్ చేయాలి. చాయిస్ ఎందుకు కూడా చాయిస్ అటెంప్ట్ చేయాలంటే మీకు ఇప్పుడు ఒక క్వశ్చన్ ఉంది, 13th question ఉంది. 13th క్వశ్చన్లో రెండు ఆప్షన్స్ ఇస్తారు, ఏ బి. మీరు బి అటెంప్ట్ చేశారు, మీరు బి అటెంప్ట్ చేశారు. సో మీరేం చేయాలంటే బి అటెంప్ట్ చేశారు కాబట్టి ఏ వదిలేయకండి. సో ఇది మొత్తం ఫస్ట్ అయితే అన్ని క్వశ్చన్స్ అయితే అటెంప్ట్ అయితే చేయండి, తర్వాత చాయిస్ అన్నీ అటెంప్ట్ చేయండి. ఒకవేళ మీకు బి కన్నా ఏకు ఎక్కువ మార్క్స్ వచ్చినట్లయితే మీరు డిగ్రీలా ఈ రెండు గమనిస్తారు, ఏ ఎక్కువ వచ్చిందా బీకి ఎక్కువ ఆన్సర్లు అంటే ఎక్కువ బీకి ఎక్కువ వచ్చిందా ఏకి ఎక్కువ వచ్చిందా ఆన్సర్లు, అంటే బీకి ఎక్కువ వచ్చిందా ఏకి ఎక్కువ వచ్చిందా మార్క్స్ అనేది చూసుకొని దాని తగ్గట్టు 13th క్వశ్చన్కి ఏ ఎక్కువ మార్క్స్ వచ్చిందో అదే ఎక్కువ కన్సిడర్ చేస్తారు. సో మీరు ఏం చేయాలంటే ప్రతి క్వశ్చన్కి అటెంప్ట్ చేయండి. మీకు అది ఏం రాదు, నాకు ఏం రాదు అయినా సరే ఆ క్వశ్చన్ తిప్పేసి అన్న రాయరా బాబు. నువ్వు ఉత్త పోయి రాసి ఒక్క పేపర్ రాసి సరే నేను పాస్ కావాలరా, గాలి దీపం పెట్టి దేవుడా నేను పాస్ కావాలంటే ఎట్లుంటుంది చెప్పు. సో ఇది కూడా నేను చెప్పేది ఒకటే మాత్రం, శ్రద్ధగా ఉండండి. ఆ క్వశ్చన్ పేపర్ ఏముందో యాజ్ it దింపి రాయండి. దింపి రాయండి అంటే అది ఉన్నదే క్వశ్చన్ పేపర్ రాయదు. ఒకవేళ మీ ఆ questions number main important, number లేనిది వాడు అసలు ఏమేయడు. మీరు స్టాంజర్ లెక్క రాయాలి. ఒకవేళ మీరు స్టాంజాలు sub headings main important, sub headings పెట్టి ఏదో ఒకటి రాయండి. సబ్ హెడింగ్స్ మాకు ఆ సబ్ హెడింగ్స్ తెలియకపోతే ఒకవేళ ఆ క్వశ్చన్ని ఏదో ఒక హింట్ అయితే దొరుకుతుంది కాబట్టి అదే పెట్టి మళ్ళీ నీట్గా ఒకటి రాసి ఉండండి. తర్వాత కొట్టివేతలు చేయొద్దు, మార్జిన్ మెయిన్ ఇంపార్టెంట్, ఎక్కువ పేజీలు రాయండి. సో మీకేందంటే ఏదో పిచ్చి పిచ్చిగా రాసి ఆడ ముఖాన పెట్టాలి సందుగా అట్లా మీకు రావాలి పాస్ కావాలంటే సో అది కాని పని. నేను చెప్పింది మాత్రం ఈ టిప్స్ అయితే పాటించండి, తప్పకుండా కనీసం పాస్ అన్న అవుతారు. నేను చెప్పేది బ్యాక్లాగ్స్ ఉండకుండా అయితే ఉంటాయి. సో ఇది కాదు వీడియో అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నన్ను ఫాలో అవ్వండి చాలు. Thank you so much for watching this video.